వర్గాలు బీసీలు ఎస్సీలు ఎస్టీ ముస్లిం క్రిస్టియన్ తొంభై శాతం ఉన్న మనల్ని అధికారంలోకి రానివ్వలేదు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఇక ముందు రానివ్వరు కనుక మీరు కేసీఆర్ ని మర్చిపోండి కేటీఆర్ ని మర్చిపోండి ఆ పార్టీని మర్చిపోండి వాళ్ళకి రెస్ట్ ఇద్దాము పది సంవత్సరాలు మన ప్రజాశాంతి పార్టీని గెలిచిపించుకుంటే ఇలాంటి పనికి అవినీతి కుటుంబ కుల చట్ట విరుద్ధంగా మాట్లాడినోడే నోరిప్పు మాట్లాడు డెమోక్రసీ అంటే ఏంటి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఆర్టికల్ నైన్టీన్ ఉందని పిచ్చికొక్కలాగా వాగడమా డిఫెండ్ చేస్తూ కనుక దీన్ని నాట్ ఓన్లీ నేను తీవ్రంగా ఖండిస్తున్నాను చట్టపరంగా అన్ని విధాల డెబ్బై రెండు గంటల తర్వాత నేను యాక్షన్ తీసుకుంటాను కేసు ఫైల్ చేస్తాం ఇప్పుడు పదిహేను కేసులు ఫైల్ చేసాం పదిహేను గెలిచాం కేసీఆర్ మీద కేసులు ఫైల్ చేశాం కామారెడ్డి కేసీఆర్ కండా సురేఖ మీద రాహుల్ గాంధీని ఏ విధంగా డిస్క్వాలిఫై చేశారో అలాగే డిస్క్వాలిఫై చేయమని కేసు ఫైల్ చేస్తాం డిఫమేషన్ కేసు ఫైల్ చేస్తాం పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఎందుకంటే ఆవిడ పబ్లిక్ ప్రాపర్టీ గనక ఆవిడ మీద ఫైల్ చేస్తాం అలాగే సెక్షన్స్ చాలా ఉన్నాయి ఐపీసీ ఫోర్ నైంటీ ఫైవ్ హండ్రెడ్ ఇవన్నీ ఉన్నాయి చదవండి మీకు చదువుతాను టైం లేదు గనక చాలా సెక్షన్స్ ఉన్నాయి పరిస్థితిని బట్టి వీలైతే అంటే ఇప్పుడు డెబ్బై రెండు గంటల తర్వాత కోర్టు సెలవులు ఉన్నాయి కనుక అక్టోబర్ పద్నాలుగు వరకు అది మ్యాటర్ హౌస్ మోషన్ కాదు కనుక పద్నాలుగు తర్వాత తెలంగాణ హైకోర్టు జ్యురిడిక్షన్ ఉంది వేస్తాం లేదంటే సుప్రీం కోర్టులో రాజీనామా చేస్తే పదవి నుండి తొలగిస్తే నాకు ఒక కేసు టైం వేస్ట్ అవ్వకుండా మిగులుతుంది లేదు అంటే మహిళలందరినీ గౌరవించడానికి కాంగ్రెస్ పార్టీ పొలిటికల్ పార్టీ అన్ని పార్టీలు పిచ్చి పిచ్చిగా వాగుతున్నోళ్ళు ట్రంప్ ఏదో రెండు మూడు మాటలు పిచ్చిగా వాగితే ఆయన్ని ఇంపించేసి పడిసారే పార్టీని పార్టీ నుంచి తొలగించడానికి రిపబ్లికన్స్ ట్రై చేశారే ఒక ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా ఏం మన దేశం ఎందుకు ఇంత దరిద్రం అయిపోయింది ప్రతి ప్రతిసారి నేను వాగ్దానాలు వాదనలు వినిపించేటప్పుడు పొలిటికల్ కరప్షనే రాజకీయ నాయకులు నేను ఒకసారి ఎగ్జాంపుల్ ఇచ్చాను బిల్కంతో అంటూ అమెరికాలోనే రాజకీయ నాయకులందరినీ ఒక పడవలో పెట్టి ముంచేస్తే మంచిదని ఆయన ఏమన్నాడంటే మమ్మల్ని ముంచిస్తే మాకంటే వరస్టోలు వస్తారని సో ఇప్పుడు మన ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ పనికిమాల రాజకీయ నాయకులందరినీ ముంచేయాలంటే సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్ ప్రతి ఒక్కరు సర్పంచులు ఇండిపెండెంట్లు రండి కలిసి రండి లేదా నష్టపోయేది మీరే లక్షల కోట్లు అప్పు ఇప్పుడు చూడు పొంగులేటి రెడ్డి అదానితో ఏడీలు పెట్టుకున్నాడు ఇంత సీక్రెట్ గా కలవలసిన అవసరం ఏంటి ఈడీ నోటీసులు ఆయనకు పంపించి ఆయన కంపెనీని లాక్కోడానిక లేదా ఆయన్ని బీజేపీలో చేర్చుకోవడానిక మరలా తెలంగాణ గవర్నమెంట్ ఏక్నాథ్ సిండేలాగా డిస్ట్రాయ్ చేయడానిక లేదా మన బీసీలు ముఖ్యంగా వీళ్ళు అమ్ముడు పోయారు అమ్ముడు పోయిన బీసీలు వదిలేయండి పార్టీలు మారిన బీసీలు వదిలేయండి నేనున్నాను మీకు బీసీగా మన అరవై శాతం ఉన్న బీసీలు నడిపించడానికి క్రిస్టియన్ ముస్లిం ఎస్సీ ఎస్టీ మైనార్టీలు మనతో ఎలాగా ఉన్నారు బీసీలు ఏకమైతే దేశం బాగుపడుతుంది థ్యాంక్ యూ వెరీ మచ్ రేవంత్ రెడ్డి మాట్లాడించాడేమో అదొక అనుమానం ఇన్వెస్టిగేషన్ లో అన్ని తేల్చుతాం రేవంత్ రెడ్డే రెచ్చగొట్టాడేమో నువ్వు వెళ్ళరా పొంగులేటి శ్రీనివాస రెడ్డి నువ్వు అదానీ కలు అమ్మా కొండా శ్రీరేఖ హైడ్రా హైడ్రా డ్రామా మీద చాలా వ్యతిరేకత ఉంది డైవర్ట్ చేయాలి సబ్జెక్ట్ మ్యాటర్ అంటే నువ్వు మాట్లాడని ముఖ్యమంత్రి అన్నాడేమో తెలియదు ఇవన్నీ క్వశ్చన్స్ ఇన్వెస్టిగేషన్ మా ఇన్వెస్టిగేషన్లో ఇప్పటికి ఫిఫ్టీ పర్సెంట్ తెలిసింది ఇంకో డెబ్బై రెండు గంటలలో హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది ముఖ్యమంత్రి మీదే కదా వ్యతిరేకత ఉంది ఇప్పుడు హైడ్రా మీద ఆయన నాగార్జున బిల్డింగ్ నోటీస్ ఇవ్వకుండా కూల్చారు వాళ్ళ బ్రదర్ బిల్డింగ్ నోటీస్ ఇచ్చి ముప్పై రోజులైనా కోల్చలేదు అందుకే కదా నేను తెలంగాణ హైకోర్టుని అప్రోచ్ అయ్యాను నేను అడిగిన ప్రశ్నలన్నీ నా పిల్లలు వారు అడిగారు దానికి వాట్ ఈస్ ద సచ్ గ్రేట్ న్యూస్ ఈస్ ఆనరల్ హైకోర్ట్ ఆఫ్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అండ్ సుప్రీం కోర్ట్ ఆర్ గివింగ్ సచ్ ఇన్క్రెడిబుల్ జడ్జ్మెంట్స్ దట్ ఈస్ వై టుడే మై మ్యాటర్ ఎట్ త్రీ థర్టీ పిఎం ఇన్ ద సుప్రీం కోర్ట్ అబౌట్ దిస్ లడ్డు కాంట్రవర్సీ తిరుపతి అది ఏటది నోర్ మూసుకొని ఉండరా లడ్డూ గురించి మాట్లాడద్దు అని రిజిస్టర్ అయింది డైరీ నెంబర్ కూడా కావాలంటే ఇచ్చి మమత ఇదిగో ఫోర్ ఫైవ్ ఎయిట్ డైరీ నెంబర్ ఫోర్ ఫైవ్ ఎయిట్ నైన్ వన్ బై ట్వంటీ ట్వంటీ ఫోర్ ఈ త్రీ థర్టీ కనే పిలిచారు ట్యాగ్ చేయడానికి పిలిచారు ఏ కరెక్షన్స్ ఉంటే మళ్ళీ ఇప్పుడు ఇమీడియట్గా గా వెళ్ళమన్నారు కరెక్షన్స్ అన్నీ అయిపోయాయి సుప్రీంకోర్టులో తిరుపతి లడ్డు విరిచి మా ప్రేయర్ అన్నిటికంటే డిఫరెంట్